పరమేశ్వరుడికి తల్లి ఉంటే అని ఒక ఆయన ఒక గడుసు కవి కొన్ని మాటలు అన్నాడు. ఆయన అన్నాడు, నీకు తల్లి ఉంటే తపస్సు ఎందుకయ్యేవాడివి? ఇలా నిన్ను అడవిలికి వెళ్ళి తపస్సు చేస్తూ కూర్చొని ఇచ్చేదా? నీకే అమ్మ ఉంటే నీ జటలు అలా అల్లుకుపోయావా? నూనె రాసి తలదువ్వేది కాదు. నీకే అమ్మ ఉంటే తోలు కట్టుకొని ఇచ్చేదా? బట్టలు కొనిపెట్టేది కాదు. నీకు అమ్మ ఉంటే మెళ్ళో పావులు వేసుకొని ఇచ్చేదా? నగలు వేసేది కాదు. నీకే అమ్మ ఉంటే ఒంటికి విభూతి రాసుకొని ఇస్తుందా? చక్కటి అంగరాగములు అలదేది కాదు. నీకే అమ్మ ఉంటే వల్లకాటికి పంపిస్తుందా? అమ్మ ఉంటే ఒక్కనాటికి బ్రహ్మగారి కోరికైతే మాత్రం నిన్ను అక్కడ ఉండనిస్తుందా? ఉండనిచ్చేది కాదు. అమ్మ లేక ఇలా అయిపోయావు అన్నాడు. అమ్మ గొప్పతనాన్ని చెప్తూ శివ ఆద్యంతములు నువ్వేని ఏదో గొప్పగా చెప్తారు, కానీ అసలు నువ్వు ఇలా అయిపోవడానికి కారణం అమ్మ లేకపోవడమే. నీకు అమ్మ ఉంటే ఇలా ఉండేవాడివి కావు, చాలా చక్కగా ఉండేవాడివి. అంటే దాని అర్థం ఆయన అందగాడు కాదని కాదు సుమండి. అప్రాకృత శరీరం తం అతిమన్మథ రూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అంటుంది లింగ పురాణం. ఆయనంతటి అందగాడు లోకంలో ఇంకొకడు ఉండడు. కానీ తల్లి వైభవాన్ని చెప్పడానికి ఆ మాట జోడించాడు ఒక గడుసు కవి. ఆయన మొట్టమొదటి వాడు, అన్నిటి తర్వాత ఆయనే ఉంటాడు. ఆయనతో పాటు ఉండేది వేదం. ఆ వేదము ఈ ధర్మమునకు ప్రమాణం. అందుకని దీనికి పేరేమి అంటే హిందూ మతము అంటూ ఉంటారు. కానీ హిందూ మతము అనేటటువంటిది మనకి వైదికంగా వచ్చినటువంటి పేరు కాదు, సనాతన ధర్మము. ఏదీ లేనప్పుడు మొట్టమొదట ఈశ్వరుడితో పాటు ఏ ధర్మం ప్రారంభమైందో అదే సనాతన ధర్మము. అందుకే దీనికి వేదం ప్రమాణం. శంకరాచార్యుల వారు అవతార పరిసమాప్తి చేసేస్తుంటే శిష్యులందరూ వెళ్ళడిగారు, మహాసముద్రం అంత వాంగ్మయం ఇచ్చారు. ఎప్పటికి చదువుతాం ఇవన్నీ, తేలికగా నాలుగు మాటలు చెప్పండి అంటారు. అంటే శంకరులు అన్నారు, వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మ స్వనుష్ఠీయతాం అన్నారు. ప్రతిరోజు వేదం చదవండి, లేకపోతే వినండి. వేదం ఎలా చెప్పిందో అలాగే బ్రతకండి. వేదము ప్రమాణవాక్కు. ఆ వేదము చేత చెప్పబడినదేదో అది ధర్మము. సనాతన ధర్మంలో ధర్మము ఇది అని ఎవరు చెప్పాలి? నా బుద్ధికి ఒక పక్షపాతం ఉంటుంది. పక్షపాతం ఉన్నప్పుడు నేను ఒకలా నిర్ణయం చేసి ఇది ధర్మము అన్నాను అనుకోండి, ఇంకొక ఆయన ఇంకొకలా నిర్ణయం చేసి ఇది ధర్మము అన్నాడు అనుకోండి, అప్పుడు ఏది పాటించాలి? అందుకే ఏది ధర్మము అన్న విషయాన్ని ఎవరు నిర్ణయించాలి అంటే శాస్త్రమే నిర్ణయిస్తుంది. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. శాస్త్రము అన్న మాటకు అర్థం శాసనాత్ శంసనాత్ ఇది శాస్త్ర. నిర్భయంగా ఇది ఇలాగే ఉండాలి అని ఎవరు చెప్తారో దానికి శాస్త్రమని పేరు. ఆ శాస్త్రము ఈశ్వర వాక్కు, దానికే వేదము, వేదశాస్త్రములు అంటారు. అందుకే ఆ వేదము చేత చెప్పబడినదేదో అది ధర్మము. అయితే ఏమండి మరి మేము వేదం చదువుకోలేదు, మేము వేదం వినలేదు అంటే మాకు అసలు ధర్మం తెలియనట్ట అంటే ఇంకొక మెట్టు కిందకొచ్చారు. కిందకొచ్చి ఏది ధర్మమో తెలుసుకోవాలి అంటే స్మృతి ప్రమాణం అన్నారు. స్మృతేరివార్థం స్మృతిరన్వగచ్చత్ అంటాడు కాళిదాసు రఘువంశంలో. ఆవు వెంట దూడ ఎలా వెళ్ళిపోతుందో స్మృతి శృతి వెనకాతల అలా వెడుతుంది. శృతి అంటే వేదం. వేదంలో ఏం చెప్పారో వాటిని మనం పాటించడానికి వీలుగా ముఖ్యమైన విషయాల్ని తీసి సంకలనం చేస్తాడు ఋషి. ఏ ఋషి అలా సంకలనం చేశాడో ఆయన పేరు మీదుగా ఆ స్మృతి వస్తుంది. యాజ్ఞవల్కుడు రూపకల్పన చేశాడు అనుకోండి, సంకలనం చేస్తే యాజ్ఞవల్క్య స్మృతి అంటారు. అలాగే అత్రి మహర్షి చేస్తే అత్రి స్మృతి అంటారు. ఏ మహర్షి అలా సంకలనం చేశాడో ఆయన పేరు మీద స్మృతి ఉంటుంది. స్మృతిలో కొత్తవి చెప్పరు, వేదంలో ఉన్నవే చాలా తేలికగా శ్లోక రూపంలో ఇస్తారు. నాకు స్మృతులు కూడా తెలియవండి అంటే పురాణం భూతద్దం పెట్టి వేదంలో ఉన్న విషయాన్ని స్మృతిలో ఉన్న విషయాన్ని పురాణం చెప్తుంది. పురాణం అని నేను అన్నప్పుడు మీరు ఒక విషయం బాగా పట్టుకోవలసి ఉంటుంది. పురాణము వేరు, చరిత్ర వేరు. చరిత్ర ఎక్కడ వరకు మాట్లాడుతుందంటే ఒక పేరు పెట్టబడినటువంటి ఒక శరీరం ఎప్పుడు పుట్టింది, ఎలా పెరిగింది, ఎంతకాలం ఉంది, ఎప్పుడు పడిపోయింది, అక్కడ వరకే చరిత్ర మాట్లాడుతుంది. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, ఏదో కృష్ణదేవరాయల వారు ఎప్పుడు పుట్టారు, కృష్ణదేవరాయల వారి తల్లిదండ్రులు ఎవరు, ఆయన ఎన్ని రాజ్యాలు గెలిచారు, ఎలా పరిపాలించారు, తుట్టతుదన శరీరాన్ని ఎలా విడిచిపెట్టారు, ఇదే చరిత్ర మాట్లాడుతుంది. పురాణం అలా మాట్లాడదు. పురాణము జీవుడి గురించి మాట్లాడుతుంది. ఈ కోటేశ్వరరావు అనబడేటటువంటి శరీరము లోపల ఒక జీవుడు ఉన్నాడు. ఆ జీవుడు ఇత పూర్వం ఎక్కడున్నాడు, వాడు ఎందుకు ఇందులోకి వచ్చాడు, వాడికి ఇందులోకి వచ్చిన తరువాత ఋషిప్రోక్తమైన వాంగ్మయం మీద అంత ఉత్సాహం వాడికి ఎందుకు కలిగింది, వాడికి ఎందుకు ఆ అనురక్తి వచ్చింది, వాడికి ఆ వాసనాబలం కలగడానికి వాడు గత జన్మలలో ఏం చేశాడు, ఏం చేస్తే ఈ జన్మలో వీడికి అనురక్తి వచ్చింది, వీడు దీన్ని ఎలా నిలబెట్టుకున్నాడా, పెంచుకున్నాడా, ఏం చేశాడు, వీడి శరీరం పడిపోయిన తర్వాత ఈ జీవుడు ఏం చేశాడు, తరించాడా, ఈశ్వరుడు యందు కలిసిపోయాడా, లేకపోతే ఏదైనా ఒక దోషం జరిగిన కారణం చేత మళ్ళీ పునర్జన్మ.